హాయ్ ఫ్రెండ్స్, నా పేరు NAVEEN BELLAMKONDA. ముఖ్యంగా ఈ నెల ఇరవై ఏడున వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతా ఉంది. ఈ ఎన్నికల్లో సుమారుగా నాలుగు లక్షల అరవై వేల పైచిలుకు ఓటర్లు ఉన్నారు. ఈ ఓటర్లందరూ కూడా గ్రాడ్యుయేట్లు. అంటే గ్రాడ్యుయేట్లో ముఖ్యంగా ఎవరుంటారంటే నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు కానీ, ప్రైవేటు ఉద్యోగులు కానీ, కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగస్వాములుగా ఉన్నారు. అయితే ముఖ్యంగా గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్లారా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. అయితే ఎమ్మెల్సీ అనే ఎమ్మెల్సీ ఎన్నిక అనేది శాసన మండలి ఎన్నిక. శాసన మండలిలో శాసన మండలికి ఎవరిని పంపించాలంటే మేధావుల్ని మాత్రమే శాసనసభకి పంపాలి. అంతేకాని బూతులు మాట్లాడేవారిని కానీ, ఇతరులని ద్వేషించేవారిని కానీ వాళ్ళను పంపొద్దు. ముఖ్యంగా పోరాట పటిమ ఉన్న వాళ్ళని మాత్రమే ఈ పెద్దల సభ అయినటువంటి, మేధావుల సభ అయినటువంటి వారు మాత్రమే, మేధావి అయినటువంటి వారు మాత్రమే అర్హులు. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న గ్రాడ్యుయేట్లారా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా విజ్ఞప్తి. ముఖ్యంగా ఈ ఎన్నికలు ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ఈ ఎన్నికకి మీ యొక్క మండలంలో పోలింగ్ బూత్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఎన్నికలకి వెళ్ళి మేధావిని, నిరుద్యోగిని, హైదరాబాద్ నడిబొడ్డున ప్రైవేట్ సంస్థల్లో కూడా డెబ్బై ఐదు శాతం స్థానికులకు ఉద్యోగాలు కల్పించే దిశగా పోరాటం చేసే వ్యక్తిని మీరు ఖచ్చితంగా ఎన్నుకుంటారని భావిస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఇంకొక విషయం చెప్పదలుచుకున్న మిత్రులారా, అయితే ఎమ్మెల్సీ ఎన్నిక అనేది, ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక అనేది కేవలం గ్రాడ్యుయేట్లకు సంబంధించిన ఎన్నికే. కాబట్టి కాలక్రమేణా ఇది రకరకాలుగా రాజకీయాలకి లొంగి రాజకీయాల రాజకీయ సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఈ స ఈ సభకు వెళ్తున్నారు. అయితే గతంలో మనం చూసినాం, ప్రొఫెసర్ జయశంకర్ సార్ కానీ, ప్రొఫెసర్ కోదండరామ్ సార్ కానీ అంటే విద్యార్థుల తరపున, నిరుద్యోగుల తరపున పోరాడిండ్రు. అయితే అదేవిధంగా ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నా, పెద్దల సభకి ఈ శాసన మండలికి గతంలో నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు కానీ, ప్రతి ఒక్కరు గ్రాడ్యుయేట్లు కానీ ఎవరిని పంపించారండి? మేధావులను మాత్రమే పంపించారు శాసన మండలికి. అంటే ముఖ్యంగా వారిలో ఉన్నవారు ఎవరు? చుక్కా రామయ్య గారు కానీ, ఇలా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు కానీ, ఇలా ఇలా మేధావులు మాత్రమే పెద్దల సభకు తావుందని చెప్పేసి అలాంటి వ్యక్తులు మాత్రమే పంపటం జరిగింది. అయితే ముఖ్యంగా ఇది కాలక్రమేణా రాజకీయ ఎన్నికగా మారిపోవటం ఇది దౌర్భాగ్యకరమైన విషయం. అయితే హైదరాబాద్ నడిబొడ్డున ఉస్మానియా ఉద్యమ కెరటం, జర్నలిస్ట్, నిరుద్యోగుల గొంతుక ఆనాడు ప్రొఫెసర్ జయశంకర్ సార్, అదేవిధంగా కోదండరామ్ సార్లు ఎలాగా పోరాడారో, ఇవాళ ఈనాడు మన కోసం, నిరుద్యోగుల కోసం, ఉద్యోగుల కోసం హైదరాబాదులో స్థానికులకు డెబ్బై ఐదు శాతం ప అంటే స్థానికుల కంటే ప్రైవేట్ సంస్థలో డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్లు కోసం పోరాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం అశోక్ సార్ మాత్రమే. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. అయితే కేవలం విద్యార్థుల ఒత్తిడితో మాత్రమే అశోక్ సార్ ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాల్ పాల్గొనటం జరిగింది. అంటే కేవలం ఇంకా ఏమి ఉద్దేశించి కాదు, ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క నిరుద్యోగి కానీ, ఉద్యోగి కానీ, మేధావులు కానీ, గ్రాడ్యుయేట్ కానీ ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, ఈ నెల ఇరవై ఏడున మళ్ళీ గుర్తుంచుకోండి, సోమవారం రోజు ప్రతి ఒక్కరూ అశోక్ సార్కి అంటే సీరియల్ నెంబర్ పద్దెనిమిది అశోక్ సార్ ఫోటో ఉంటుంది, దాని ఎదురుగా ఒకటో నెంబర్ అని రాసి మొదటి ప్రాధాన్యత ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించి మేధావిని మేధావి మేధావుల్ని పెద్దల సభకు పంపిస్తారని ఆశిస్తున్నాను. అయితే ఇక్కడ ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి నేను విజ్ఞప్తి చే విజ్ఞప్తి చేస్తున్నది ఏమిటంటే, మీరు మీ యొక్క రాజకీయ పార్టీలకి మొదటి ప్రాధాన్యత ఇచ్చినా కానీ ప్రొఫెసర్ అశోక్ సార్ గారికి రెండో ప్రాధాన్యత ఓటు ఇస్తారని ప్రతి ఒక్క రాజకీయ పార్టీలో ఉన్న గ్రాడ్యుయేట్లను కానీ కార్యకర్తలను కానీ వేడుకుంటున్నా. ఎందుకు ఇవ్వాలనేది కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే నిరుద్యోగుల కోసం, ఉద్యోగుల కోసం హైదరాబాద్ నడిబొడ్డున అలుపెరుగని పోరాటం చేస్తున్న యోధుడు మన ప్రొఫెసర్ అశోక్ సార్ మాత్రమే. కాబట్టి పెద్దల సభకి అలాంటి వ్యక్తులు, అలాంటి మేధావి పోతేనే ప్రతి సమస్య పైన పోరాడతారు, ప్రతి సమస్య పైన మన తరపున గళం విప్పుతారు. కాబట్టి ప్రతి నిరుద్యోగి, ఉద్యోగి, ప్రైవేట్ ఉద్యోగి ఈ నెల ఇరవై ఏడున సోమవారం జరిగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రొఫెసర్ అశోక్ కుమార్ సార్కి సీరియల్ నెంబర్ వచ్చేసి పద్దెనిమిది ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నాను.